పేదలకు రెండు రూపాయలకే కిలో బియ్యం, పక్కా ఇల్లు, జనతా వస్త్రాలు, ఆస్తిలో మహిళలకు సమాన హక్కులు వంటి విప్లవాత్మక నిర్ణయాలతో ఎన్టీఆర్ తన పాలనలో చెరగని ముద్ర వేశారని, ఎన్టీఆర్ అనేది కేవలం మూడక్షరాల పేరు కాదు, అది తెలుగు జాతి ఆత్మగౌరవానికి ప్రతీక అని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మార్కాపురం పట్టణంలోని దోర్నాల బస్టాండ్ సెంటర్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యశాలలో రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. అలాగే ఎన్టీఆర్ విగ్రహం వద్ద అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ తెలుగు జాతి శక్తిని దశ దిశలా చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. సంక్షేమానికి ఆద్యుడిగా నిలిచి విప్లవాత్మకమైన సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టి పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గొప్ప నాయకుడు ఎన్టీఆర్ అని పేర్కొన్నారు.
మార్కాపురం నియోజకవర్గం మరియు జిల్లా మార్కాపురం జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అంద అందజేస్తా ఉన్నాం. ఈ ఏడాది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మార్కాపురం పట్టణంలో మన గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్కి పండ్లు, పాలు ఇటువంటివన్నీ కూడా ఇవ్వడం జరిగింది. తెలుగు తమ్ముళ్ళందరం కూడా అందరూ కూడా ఎన్టీఆర్ గారికి ఘనమైనటువంటి నివాళిని అర్పించడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని కూడా మరి కొద్దిసేపట్లో ప్రారంభిస్తాం. ఈ ఏడాది ఎన్టీఆర్ గారి ఆశయాల్ని ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా కొనసాగిస్తూ ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ తెలుగు తమ్ముళ్ళందరం కూడా ఈ యొక్క జిల్లా అభివృద్ధి విషయంలో దృష్టి పెట్టి మన ప్రాంత అభివృద్ధి కట్టుబడి పనిచేసుకుంటామని, జిల్లా అనేది మన ముఖ్యమంత్రి గారు మనందరి ఇచ్చినటువంటి ఒక వరం, దాన్ని అందరం కూడా సద్వినియోగపరచుకునే విధంగా పనిచేసుకోవడం అనేది కూడా మన బాధ్యత. ఆ బాధ్యతగా పనిచేసి ఈ ప్రాంత ప్రజలకు అలాగే ఈ యొక్క జిల్లా వాసులకు ఏ ఇబ్బందులు కష్టాలు రాకుండా తెలుగు తమ్ములు చూసుకోవాలని మనసారా కోరుకుంటా ఉన్నాం.